విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి పోటీపై టీడీపీలో సందిగ్ధత కొనసాగుతోంది. నిన్న విశాఖ కూటమి ఎమ్మెల్యేలతో chandrababu భేటీ అయ్యారు. గత ప్రభుత్వ విధానాలపై స్థానిక సంస్థల ప్రతినిధుల్లో తీవ్ర అసంతృప్తి ఉందని కూటమి ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. దీంతో విజయావకాశాలపై ఆరుగురు సభ్యులతో కమిటీ ఏర్పాటు చేశారు chandrababu. పల్లా శ్రీనివాస్, వంగలపూడి అనిత, గంటా, బండారు సత్యనారాయణమూర్తి, జనసేన నుంచి పంచకర్ల, బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజు కమిటీలో సభ్యులుగా ఉన్నారు. రెండు రోజుల్లో పోటీపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి పోటీపై టీడీపీలో సందిగ్ధత కొనసాగుతోంది. నిన్న విశాఖ కూటమి ఎమ్మెల్యేలతో chandrababu భేటీ అయ్యారు. గత ప్రభుత్వ విధానాలపై స్థానిక సంస్థల ప్రతినిధుల్లో తీవ్ర అసంతృప్తి ఉందని కూటమి ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. ఇక ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీంతో విజయావకాశాలకు సంబంధించి ఎలా ఉన్నాయి విధి విధానాలు, వాటన్నిటిపైన ఒక ఆరుగురు సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించిన వివరాలు అందించేందుకు మా రిపోర్టర్ రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్,
జ్యోత్స్న, విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో అయితే తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా అవుతుంది. ప్రత్యేకంగా చూసుకుంటే ఎమ్మెల్సీ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో గెలుపొంద గలుగుతామన్న సమయంలోనే మనం అభ్యర్థిని ప్రకటించాలి. అసలు అక్కడ ఉన్న పరిస్థితి ఏందనే అంశం మీద నిన్న మూడున్నర గంట పాటు చర్చలు జరిగాయి. అయితే విశాఖకు సంబంధించిన నాయకులందరూ మాత్రం ఖచ్చితంగా విశాఖ ఎమ్మెల్సీని ఖచ్చితంగా గెలుపొందు గెలుపొందగలుగుతాం, ఖచ్చితంగా మనకి బలం ఉండిద్ది, స్థానిక సంస్థల నుంచి ఉన్న ప్రతినిధులందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలిచినా కానీ ఆ పార్టీ కార్యాచరణ, ఆ పార్టీ నిర్ణయాల పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా వారందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతారు. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో విశాఖ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలిపించుకొని తీసుకొస్తామనేసి విశాఖ చెందిన కూటమి నాయకులందరూ కూడా నిన్న chandrababu స్పష్టంగా చెప్పారు. అయితే chandrababu పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం అద్భుతమైన విజయం సాధించిన తరుణంలో ఎమ్మెల్సీ విషయంలో ఎక్కడా కూడా ఓటమి పాలయ్యే పరిస్థితి కనపడకూడదు. ఆ విధంగా కనపడితే ప్రజల్లో తప్పు ఆలోచన వెళ్తుందనే ఆలోచనతో పూర్తి స్థాయిలో మరో రెండు సార్లు, ఒకసారి ఒకటికి రెండు సార్లుగా చూసుకొని ఖచ్చితంగా పోటీల్లో ఉందామా లేదా అనేది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది వందల ఇరవై ఆరు స్థానాలు ఉండగా, ఏ ఓట్లు ఉండగా దాంట్లో రెండు వందల ఇరవై ఎనిమిది ఓట్లు మాత్రమే టీడీపీకి బలం ఉంది. అయితే మిగతా ఆరు వందలు కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు ఉండటం, అయితే ఆ ఓట్లన్నీ మనకు పడతాయా లేవో, వాటిలో ఎంత మేరకు మనం మనకి మద్దతు పలికే అవకాశం ఉందనే అంశాల మీద పూర్తిగా చూస్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా పూర్తిగా ఎమ్మెల్సీ స్థానాన్ని చేజిక్కించుకుంటాం అన్న విషయం స్పష్టమైతేనే అభ్యర్థిని ప్రకటిద్దాం, లేదంటే వైదొలుగుదాం అనే ఆలోచన కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించినట్టు నాయకులు తెలుస్తుంది. దీని మీద ఆరుగురు సభ్యులతో కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ ఆరుగురు సభ్యుల కమిటీ కూడా పూర్తిగా అక్కడ ఉన్న పరిస్థితులను అధ్యయనం చేసి రెండు రోజుల్లో నివేదిక ఇవ్వండి. దీంతో పాటు ఏదైతే ఎమ్మెల్సీ స్థానంలో పోటీ చేయాలా వద్దనేది కూడా స్పష్టంగా రెండు రోజుల్లో ప్రకటించే పరిస్థితి కనబడుతుంది. Jyotsna.
Right right Rajesh.